Fact number one.
కొన్ని రీసెర్చెస్ ప్రకారం భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఎక్కువగా డబ్బు సమస్యల వల్ల వస్తున్నాయంట.
Fact number two.
ఆడవారు ఎంతో ఇష్టంగా పెదాలకు పూసుకునే లిప్స్టిక్స్ను ఫిష్ స్కేల్స్ అంటే చేప పొలుసులతో తయారు చేస్తారు.
Fact number three.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి సెకండుకు ఇద్దరు మనుషులు దేవుడి దగ్గరకు వెళ్ళిపోతున్నారు.
Fact number four.
ఒక వ్యక్తి ఒక రోజులో మినిమం పదైదు సార్లైనా నవ్వుతాడు.
Fact number five.
మనిషి నాలుక పైన ఉన్న టేస్ట్ బడ్స్ యొక్క యావరేజ్ లైఫ్ పది నుండి పన్నెండు రోజులు మాత్రమే.
Fact number six.
ఇరవై నుండి ఇరవై ఐదు పర్సెంట్ మంది మగవారు మరియు పదమూడు నుండి ఇరవై పర్సెంట్ మంది ఆడవారు వారి జీవితకాలంలో కనీసం ఒక్కరితో అయినా అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారంట.
Fact number seven.
Negative emotions అంటే యాంగ్జైటీ మరియు డిప్రెషన్కి గురైనప్పుడు మీ శరీరంలోని ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.